Manoj Bajpayee. పాతిక సంవత్సరాల క్రితం లెజెండరీ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో వచ్చిన సత్య సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకులకి పరిచయం అయ్యారు జాతీయ నటుడు Manoj Bajpayee.
He is my godfather, he is my mentor, and I will always be very, very thankful to him. He has single-handedly, he has changed the Hindi film industry.
ఈ సినిమా బాలీవుడ్లో కూడా విడుదలై మాఫియా ప్రపంచం ఎలా ఉంటుందో కళ్ళకి కట్టినట్టు చూపించాడు ఆర్జీవి. సత్యాన్ని పంతొమ్మిది వందల తొంభైల నాటి సినిమాల్లో అత్యుత్తమ చిత్రాల్లో ఒకటిగాను, మోడర్న్ మాస్టర్ పీస్ గాను, గ్యాంగ్స్టర్ సినిమాల్లో ఎవర్ గ్రీన్ గా భావిస్తారు. ఈ క్రమంలో తన జీవితాన్ని పూర్తిగా మార్చేసింది వర్మగారని చాలా సందర్భాల్లో పలు వేదికలపైన చెప్పుకొచ్చాడు Manoj Bajpayee. బాలీవుడ్ చిత్ర పరిశ్రమని ఒక మెట్టు పైకి ఎక్కించడంలో ఆర్జీవి పాత్ర కీలకంగా ఉందని చెప్తాడు. ఈ నేపథ్యంలో తాజాగా ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో వర్మని ఆకాశానికి ఎత్తేశాడు. ఆయన మాట్లాడుతూ బాలీవుడ్ తలరాతను మార్చే విధంగా ఎన్నో అద్భుతమైన కల్ట్ సినిమాలను అందించాడు వర్మ. బాలీవుడ్ ఇండస్ట్రీని అంతకుముందు ఎన్నో సంవత్సరాల పాటు నార్త్ ఇండియన్ దర్శకులు ఉన్నా వారు ఎవరూ కూడా మార్చలేదు. ఎక్కడో దక్షిణాదిన ఉన్న విజయవాడలో పుట్టి హైదరాబాద్ నుంచి వచ్చిన రామ్ గోపాల్ వర్మ ఎన్నో హిట్ సినిమాలు తీసి బాలీవుడ్ దశా దిశను మార్చేశాడు. వర్మ సింగిల్ హ్యాండ్తో హిందీ సినిమా స్థితిగతులను మార్చేసి అందరికీ షాక్ ఇచ్చాడు. అతను ఎవరికీ భయపడే రకం కాదు. ఇప్పటికీ కూడా వర్మ ఎవరికీ కూడా భయపడడు అన్నాడు. అంతేకాదు, అమితాబ్ బచ్చన్కి ఇష్టమైన వ్యక్తుల్లో వర్మ ముందుంటాడు. ఎందుకంటే ఒకానొక దశలో అమితాబ్ కాలం చెల్లిపోయింది అనుకునే వారందరికీ సరైన జవాబిస్తూ వర్మ నిశ్శబ్ద, సర్కార్ లాంటి పవర్ఫుల్ సినిమాలు తీసి బిగ్ బి హోదాని మళ్లీ నిలబెట్టాడు. అక్కడి నుంచి అమితాబ్ తన సెకండ్ ఇన్నింగ్స్ అన్స్టాపబుల్గా మొదలుపెట్టాడు. ఇదిలా ఉంటే గత కొన్ని సంవత్సరాల నుండి వర్మ నుండి ఆశించిన సినిమాలు రాకపోవటం వల్ల ఆయన అభిమానులు తీవ్ర నిరాశలో ఉన్నారు. అది కాక వర్మ తన ఇష్టం వచ్చిన పని చేసుకుంటూ నా ఇష్టం అంటూ అనవసరంగా రాజకీయాల్లో జోక్యం చేసుకుంటున్నాడు. దీని మూలంగా ఆయన కొంతమంది చేత విమర్శల పాలవుతున్నాడు. వర్మ అసలు రూపం ఇది కాదంటూ ఇండియన్ సినిమా ప్రపంచాన్ని ఏలిన వర్మ మళ్లీ కావాలంటూ ఆయనతో పనిచేసిన Manoj Bajpayee లాంటి శిష్యులు కోరుకుంటున్నారు.